Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీ డిఎస్సిలో సెలక్షన్ ప్రాసెస్ కి సంబంధించి, అంటే నియామక ప్రక్రియకి సంబంధించి మనకి ఏంటంటే మెరిట్ లిస్ట్ అనేది ఇస్తారు. అలాగే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ అంటే ఏంటి, అలాగే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అంటే ఏంటి, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం చెప్దాం. డిఎస్సికి సంబంధించి మెరిట్ లిస్ట్ అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే, ఒక డిస్టిక్ లో ఎంతమంది డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్ రాస్తారో ఆ రాసిన వారికి మొత్తానికి ర్యాంక్ అనేది కేటాయిస్తారు. ఈ మెరిట్ లిస్ట్ అనేది మనకి ఏ విధంగా ఉంటుంది అంటే, టాప్ ర్యాంక్ నుంచి లోయెస్ట్ వరకు, అంటే ప్రతి ఒక్కరికి కూడా ర్యాంక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే జాబ్ సెలెక్ట్ అయినా అవ్వకపోయినా కూడా ర్యాంక్ అనేది అందరికి ఇస్తారు. ఎంతమంది ఎగ్జామ్ రాస్తే అంతమందికి కూడా ర్యాంక్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఫస్ట్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు ప్రతి ఒక్కరికి కూడా ర్యాంక్ అనేది కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఆ లిస్ట్ ని మనం ఏం చెప్తున్నాం అంటే మెరిట్ లిస్ట్ అనేసి చెప్తున్నాం. మెరిట్ మెరిట్ లిస్ట్ లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఉంటాయి అంటే, క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ నెంబరు, క్యాండిడేట్ నేము, తర్వాత డిస్టిక్ ఏంటి అనేది ఇస్తారు. Next next date of birth అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అతని యొక్క మార్క్స్ ఎంత, ర్యాంక్ ఎంత అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఆ విధంగా ఏంటంటే ఒక డిస్టిక్ సంబంధించి ఫస్ట్ ర్యాంక్ నుంచి లోయెస్ట్ ర్యాంక్ వరకు ప్రతి ఒక్కరికి కూడా ర్యాంక్ అనేది కేటాయించడం జరుగుతుంది. అంటే అంటే ఆ డిస్టిక్ లో రాసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక ర్యాంక్ అనేది వస్తుంది అనేసి చెప్తున్నాం. అంటే మెరిట్ లిస్ట్ లో పేరు అనేది ఉంటే జాబ్ వచ్చినట్లు కాదు. ఈ మెరిట్ లిస్ట్ లో అందరి పేర్లు ఉంటాయి, అంటే అందరికీ జాబ్ వచ్చినట్లు కాదు అనేసి చెప్తున్నాం. కాబట్టి మెరిట్ లిస్ట్ లో ర్యాంక్ అనేది ఆ డిస్టిక్ లో ఎంతమంది రాస్తే అంతమందికి కూడా ఇవ్వడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేసి చెప్తున్నాం. ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే, ఎవరైతే డిఎస్సి జాబ్ అనేది క్వాలిఫై అయ్యారో, అంటే క్వాలిఫై ర్యాంక్ అనేది వచ్చిందో అలాంటి అభ్యర్థుల యొక్క పేర్లు అనేవి సెలక్షన్ లిస్ట్ లో ఉండడం జరుగుతుంది. దీన్ని ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేసి చెప్తున్నాం. ఆ లిస్ట్ అనేది మనకి ఒక డిస్టిక్ సంబంధించి ఇస్తారు. ఈ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ లో మనకి ఏంటంటే ఓపెన్ లో పోస్టులు అనేవి ఉంటాయి, అలాగే లోకల్ కేటగిరీ కింద కూడా పోస్టులు అనేవి ఉంటాయి. ఆ డిస్టిక్ లో ఉన్న పోస్టులో కొంత పర్సెంటేజ్ అనేది మనకి ఓపెన్ కేటగిరీలో పోస్టులు అనేవి ఇస్తే, రిమైనింగ్ పర్సెంటేజ్ మనకి ఏంటి అంటే లోకల్ కేటగిరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. లోకల్ కేటగిరీలో మనకు చూస్తే కనుక అక్కడున్న కేటగిరీని బట్టి, రిజర్వేషన్ బట్టి ఓసీకి ఎన్ని పోస్టులు, బీసీకి ఎంత, తర్వాత ఎస్సీకి ఎంత, ఎస్టీకి ఎంత, ఈ విధంగా కేటాయించడం జరుగుతుంది పోస్టులు. అంటే ఓపెన్ కేటగిరీకి కొంత పర్సెంటేజ్ పోతే రిమైనింగ్ మనకి లోకల్ కేటగిరీ కింద వస్తుంది అనేసి చెప్పొచ్చు. అయితే ఓపెన్ కేటగిరీలో ఎవరికి పోస్టులు అనేవి వస్తాయి అంటే, ఎవరైతే ఎక్కువ స్కోర్ అనేది ఎర్న్ చేస్తారో వాళ్ళకి వచ్చిన ర్యాంకును బట్టి, అక్కడ ఉన్న కట్ ఆఫ్ ను బట్టి ఓపెన్ కేటగిరీలో పోస్టులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ మనకి ఉన్న పర్సెంటేజ్ ఏంటంటే లోకల్ కే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి లోకల్ వాళ్ళకి ఎక్కువ పర్సెంటేజ్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఓపెన్ కేటగిరీలో పోస్టులు అనేవి ఆ డిస్టిక్ వాళ్ళే కాకుండా అదర్ డిస్టిక్స్ అంటే వేరే డిస్టిక్ వాళ్ళు కూడా అక్కడ పోస్ట్ అనేది పెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. దాన్ని మనం ఏం చెప్తున్నాం అంటే ఓపెన్ కేటగిరీ పోస్ట్ అనేసి చెప్తున్నాం. లోకల్ పోస్టులు అనేవి ఆ డిస్టిక్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. లోకల్ పోస్టులు అనేవి ఆ డిస్టిక్ లో ఎవరైతే క్వాలిఫై అయ్యి కట్ ఆఫ్ అనేది రీచ్ అయ్యారో వాళ్ళకి మాత్రమే ఇచ్చే పోస్టులని మనం లోకల్ కేటగిరీ పోస్టులు అనేవి చెప్పొచ్చు. ఈ విధంగా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఏంటి అంటే ఎవరైతే డిఎస్సి జాబ్ అనేది క్వాలిఫై అయ్యారో అలాంటి వాళ్ళ యొక్క లిస్ట్ అనేది మనకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ లో ఇవ్వడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ అనేది అందరికీ ఇస్తారు, జాబ్ వచ్చినా రాకపోయినా ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఎవరైతే జాబ్ వచ్చిందో వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ కి ఫైనల్ లిస్ట్ కి డిఫరెన్స్ ఏంటి అంటే మెరిట్ మెరిట్ లిస్ట్ లో ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరికి ర్యాంక్ అనేది ఇస్తారు. అంటే జాబ్ వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి ఇద్దరికి కూడా అక్కడ ర్యాంక్ అనేది కేటాయించి మెరిట్ లిస్ట్ లో వాళ్ళ పేరు అనేది ఉంటుంది. మరి మరి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే ఒక ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యారో అక్కడ ఉన్న డిస్టిక్ ను బట్టి, ఆ కట్ ఆఫ్ ను బట్టి, వాళ్ళకున్న రిజర్వేషన్ బట్టి లోకల్ కేటగిరీ కానీ ఓపెన్ కేటగిరీ కానీ జాబ్ వచ్చిన వాళ్ళ యొక్క లిస్ట్, వాళ్ళ యొక్క నేమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ లో నేమ్స్ అనేవి ఉంటాయి. కాబట్టి కాబట్టి ఇది మనం ఏంటంటే మెరిట్ లిస్ట్ కి ఫైనల్ లిస్ట్ కి ఉన్న డిఫరెన్స్ అనేసి చెప్పొచ్చు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకొంతమందికి యూజ్ అవడానికి అవకాశం అనేది ఉంది.